ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చట్టపరంగా భారీ జరిమానాలు విధించడం జరుగుతుందని నంద్యాల ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా హెచ్చరించారు. అలాగే నంద్యాల పట్టణం ఐటీసీ కంపెనీ సర్కిల్ వద్ద పలు ట్రాన్స్పోర్ట్ వాహనాలు ప్రయాణికుల కొరకు రోడ్లపై అడ్డంగా వాహనాలను ఉంచడం వల్ల ట్రాఫిక్ సమస్యలు నెలకొంటున్నాయని వారికి ఈ మేరకు స్థానిక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో పలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ట్రాఫిక్ సిఐ వాహనదారులకు ట్రాఫిక్ నిబంధనలు, వాటిని ఉల్లంఘించడం ద్వారా కలిగే నష్టాలు, విధించే చలానాల గురించి వివరించారు.
నంద్యాల పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ముఖ్యంగా మనకు నంద్యాల టౌన్లో ఐటీసీ దగ్గర ఈ స్పేషియో బండ్లు ఈ రోడ్డుకు అడ్డంగా పెట్టి ప్యాసింజర్లను ఎక్కించుకోవడము, ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ చేయడం జరుగుతూ ఉంది. ఈ విషయంలో వాళ్ళను ఈ మధ్యలో చలాన్లు కొట్టి వాళ్లకు ఫైన్లు ఇంపోజ్ చేయడం జరిగింది. అలాగే ఎంవీ ఇన్స్పెక్టర్ దగ్గరికి కూడా పంపించి వాళ్ళ మీద చలాన్లు వేయడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా వాళ్ళకి ఈరోజు తగిన సూచనలు చేయడానికి అవి మొత్తం నంద్యాల టౌన్లో కర్నూలు నుంచి నంద్యాలకు, నంద్యాల నుంచి కర్నూలుకు తిరిగే బండ్ల వీళ్లను పిలిపించి వాళ్లకు సూచనలు చేయడం జరిగింది. రోడ్ల మీద అడ్డంగా పెట్టి ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ చేయకుండా, ఎటువంటి అంతరాయం చేయకుండా వాళ్ళు వాహనాలు పక్కకు పెట్టుకొని వాళ్ళు పోవాలా అని చెప్పి వాళ్లకు ఒక సూచన ఇవ్వడం జరిగింది. అలాగే బండికి డ్రైవర్కి డ్రైవింగ్ లైసెన్సు, ఇన్సూరెన్సు, ఫిట్నెస్ ఇవన్నీ, పొల్యూషను ఇవన్నీ తప్పకుండా మెయింటైన్ చేయాలని చెప్పి చెప్పినాము. అలాగే డ్రైవర్ లైసెన్స్ లేని వ్యక్తి బండి నడిపినట్లయితే అతని మీద తగిన చర్య తీసుకుంటామని చెప్పి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు అన్ని ఒక 5-6 బండ్లు తెచ్చి రోడ్డుకు అడ్డంగా పెట్టడము, ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి పీక్ అవర్స్లో అంటే మార్నింగ్ 8:30 to 10, సాయంత్రం 5 to 6, 7 మధ్యలో అక్కడ వచ్చిపోయే వాహనాలకు అంతరాయం ఎక్కువైనందువలన వాళ్లకు పిలిచి ఈరోజు తగిన సూచనలు చేయడం జరిగింది. వచ్చిపోయే వ్యక్తులు కానీ, నంద్యాలలో ఉండే వ్యక్తులు కానీ triple riding, cell phone driving చేయడం ఎక్కువగా జరుగుతూ ఉంది. మీకు తెలియకపోవచ్చు, మీకు బండి ఆపి మిమ్మల్ని వార్న్ చేయకపోవచ్చు, కానీ మీరు బండి సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ పోయినా, త్రిబుల్ రైడింగ్ పోయినా కూడా కంపల్సరీ ట్రాఫిక్ పాయింట్లో ఉండే కానిస్టేబుల్ మీకు చలానా కొడతాడు. సెల్ ఫోన్ డ్రైవింగ్కు 1035 రూపీసు, సెల్ ఫోన్ డ్రైవింగ్తో పాటు డేంజరస్ డ్రైవింగ్ చేసిన దానికి 1035 రూపీస్, అంటే టోటల్ 2070 రూపీస్ ఫైన్ పడుతుంది. మీరు పోలీసు వాళ్ళు మమ్మల్ని ఆపలేదులే, మమ్మల్ని పట్టుకోలేదులే అని అనుకోవద్దండి. దయచేసి మీ ఫోటోలు, సెల్ ఫోన్ మాట్లాడే ఫోటోలు ఒక రోజుకు ఒక 10% 20% తప్పించుకోవచ్చేమో కానీ 80% వాళ్ళ మీద మేము ఫోటోలు కొట్టి చలాన్లు అప్లోడ్ చేస్తున్నాము. ఆ సీసీ కెమెరాలు సిగ్నల్ జంపింగ్ చేసిన వాహనాలన్నిటికీ ఫోటోలు కొట్టి డైరెక్ట్గా ఆర్టీఏ అధికారులకు పంపిస్తుంది. అది మీ బండి నెంబర్ మీద ఆ చలాన్ రిజిస్టర్ అయి ఉంటుంది.
మీరు బండి నెంబర్ మీద మీ చలాన్ రిజిస్టర్ అయితే మీరు బండిని ఎప్పుడైనా అమ్మడం కానీ కొనడం కానీ చేసినప్పుడు ఆ బండి మీద ఎన్ని చలాన్లు ఉన్నాయో చెక్ చేసుకుంటే అప్పుడు మీకు తెలుస్తుంది. మీకు తెలియకుండానే మీరు ట్రాఫిక్ వైలేషన్స్ చేసిన ఎడల మీకు తెలియకుండానే చలానాలన్నీ కంపల్సరీ పడతాయి. ట్రాఫిక్ రూల్స్ పాటించి సేఫ్ డ్రైవింగ్ చేయండి. సేఫ్ డ్రైవింగ్ చేస్తే మీరు మీ కుటుంబ సభ్యులు జాగ్రత్తగా ఉంటారు, సుఖ సంతోషాలతో ఉంటారు. ప్రమాదం జరిగిన ఎడల మీరు చాలా బాధపడతారు. తర్వాత తెలుస్తుంది మీరు ఎంత తప్పు చేసినాము మేము అనేది. తర్వాత ప్రమాదం జరిగిన తర్వాత మీరు ఎంత బాధపడినా ఎటువంటి ఉపయోగం ఉండదు. దయచేసి ట్రాఫిక్ పోలీసుల యొక్క సూచనలు, సలహాలు తప్పక పాటించి ఎటువంటి ట్రాఫిక్ వైలేషన్స్ చేయకూడదని చెప్పి నంద్యాల ట్రాఫిక్ పోలీసుల తరపు నుంచి మిమ్మల్ని కోరుతున్నాము.